హలో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ పావురాలు చూస్తారు. ఇక్కడ ఓపెన్ ప్లేస్, ఖాళీ ప్లేస్ ఉంది. ఈ ఖాళీ ప్లేస్లో వందల కొద్ది పావురాలు వచ్చి ఇక్కడ ఉంటుంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి వీటికి గింజలు వేస్తుంటారు. ఆ పావురాల్ని మీరు కూడా స్వయంగా చూడండి. మీరు ఎంతమంది అయితే ఈ పావురాలకి ఎలా మీరు గింజలు వేస్తున్నారో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూసారా ఫ్రెండ్స్, ఆ పావురాలు ఎంత అందంగా ఉన్నాయో చూడొచ్చు. ఎందుకంటే పావురం అనేది మనం వేసినటువంటి గింజలను బట్టి ప్రతి గింజ గింజకి దీవిస్తుందని చెప్పేసి అంటూ ఉంటారు. వాటికి మనం, ఎందుకంటే నోరు లేనివి కాబట్టి వాటికి మనం ఇలా గింజలు వేసి వాటిని కూడా మనం ఆదుకుంటే పశువులు కావచ్చు, పక్షులు కావచ్చు, నోరు లేని జీవాలను కూడా మనం ప్రేమిస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరికో నీతి చెప్పాలని, ఎవరికో హితబోధ చేయాలని నేను చెప్పట్లేదు. మీరు కూడా అలానే చేస్తూ ఉంటారు. ఎవరైతే మీ ఇంటి మీద, టెర్రస్ మీద, డాబాపై ఉన్నటువంటి ఖాళీ ప్లేస్లో ఇలా గింజలేసి పావురాలని పావురాలకి మీరు ఆహారం అందిస్తారో వాళ్ళకి జీవితాలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎవరైతే అలా నిత్యం చేస్తుంటారో వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఏ మాత్రం బెదిరి లేకుండా హ్యాపీగా జీవిస్తూ ఉన్నాయి. ఇక్కడ వచ్చినటువంటి పబ్లిక్ ఏం చేస్తుంటారంటే వాళ్ళు ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి గింజలు వేస్తుంటారు. అందుకని ఈ ఖాళీ ప్లేస్లో ఈ పావురాలు ఇలా తింటూ ఎదురు చూస్తూ ఉంటాయి పబ్లిక్ కోసం. చూసారా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.